నగర ప్రజల ఓట్ల కోసం, కార్మికుల ఓట్ల ఓట్ల కోసం ఇవాళ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరోమారు మోసపు మాటలు చెప్తా ఉన్నారు. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తూ ఉంటే దానిపైన మాట్లాడడానికి నీకు చేత కావడంలే. ప్రధాని నరేంద్ర మోడీ దగ్గర నోరు తెరవలేవు. పైగా దాన్ని క్యాప్టివ్ మైన్స్ ఇస్తే అది లాభాల బాటన పయనిస్తుందని అందరికీ తెలుసు, ఆ పని చేయలేకపోయావు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన మైన్స్ కూడా ఇవ్వకుండా దాన్ని పెండింగ్ పెట్టావు. పైగా ఇవాళ అదానికి అప్పచెప్పడానికి లోపాయికారి ఒప్పందం కుదుర్చుకున్నావు. వేల ఎకరాల భూములు ఏవైతే పాపం రైతులు ఆ రోజు వారు త్యాగం చేశారో ఆ భూములంతా కూడా ఇవాళ అమ్ముకొని చెప్పి ఇవాళ అమ్ముకోవడానికి తీవ్రంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కాబట్టి ఏమంటే ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తన బాధ్యతను విస్మరించి విశాఖ ఉక్కును కాపాడడం బదులు బదులు దాన్ని ప్రైవేటీకరణ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. పైగా నిన్న కార్మిక నాయకులతో వాళ్ళ ఓట్ల కోసము మంత్రి అమర్నాథ్ గారు వాళ్ళని అక్కడ ఆయన దగ్గర తీసుకుపోతే వాళ్ళతో అడుగుతా ఉన్నావు, ఇది నష్టాల్లో ఉందా అని అడుగుతా ఉన్నావంటే ఇంతకంటే మోసం దగ ఇంకోటి ఉందా అని నేను అడుగుతా ఉన్నా. గత మూడేళ్లుగా పోరాటం చేస్తూ ఉంటే కనీసం నీకు తీరిక లేదు, వాళ్ళతో కూర్చొని చర్చించలేవు, నీ ఎంపీలను పంపి దాని పరిష్కారం కోసం నీ ప్రయత్నం చేయడం లేదు. కాబట్టి ఏమంటే ముఖ్యమంత్రి గారి యొక్క మోసపూరిత వైఖరిని కార్మిక వర్గం యావత్తు ఖండించాలి. ఈ ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడించడం ద్వారా ఉక్కు ఫ్యాక్టరీని కాపాడుకోవాలి. అందుకుగాను ఇండియా కూటమి అభ్యర్థులకు ఓట్లు వేయాలని చెప్పి రా యావత్తు రాష్ట్ర కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తాము.